అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీలో గంట గంటావూరులో ఓంసతిమాల వేసే వాళ్ళకి మనం ఫ్రీగా అమ్మవారి గుడికి మేల్మరువత్తూరుకి పిలుచుకొని పోతాము, టూర్ పిలుచుకొని పోతాము చెప్పినాము. చెప్పేసి వాళ్ళందరూ ఆధార్ కార్డు జిరాక్స్లు మన దగ్గర ఇచ్చినారు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు రాబోయే ఇరవై ఐదో తేదీ పిలుచుకొని పోతాము కాబట్టి ఇరవై తేదీ ఎంతమంది మాల వేసుకొని ఉండారో వాళ్ళకి టోకెన్ వేయడం జరుగుతుంది. ఈ మాల వేసుకొని వచ్చే వాళ్ళకి టోకన్లు ఇస్తాము. టోకన్లు ఇచ్చే వాళ్ళని మాత్రమే ఇరవై ఐదో తేదీ పిలుచుకొని పోవడం జరుగుతుంది. మళ్ళా మిగిలిన వాళ్ళని రెండో తేదీ పైన జనవరి జనవరి రెండో తేదీ పైన వాళ్ళని పిలుచుకొని పోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందువల్ల ఇది అంటే బస్సులు లేదు, బస్సులు చాలా డిమాండ్ అయింది కాబట్టి ఉన్నిన బస్సుల కాడికి ఉన్నిన బస్సుల కాడికి ఇంత మాత్రం ఇది అయింది. ఇప్పుడు వేసుకునే వాళ్ళని కూడా ఖచ్చితంగా పిలుచుకొని పోతాము. ఇప్పుడు ఏమేమి టూర్ వేసినాము జనవరిలో కూడా సేమ్ అదే టూర్కి పిలుచుకొని పోతాము. బస్సుల డిమాండ్ వల్ల ఈ నిర్ణయం కమిటీ తరఫున ఈ నిర్ణయం తీసుకున్నాము ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇది ఇరవై తేదీ ప్రతి ఒక్కరు మాలతో వచ్చి ఇక్కడ టోకన్లు తీసుకోవాల్సిందిగా ఆలయ కమిటీ తరఫున తెలియపరుస్తున్నాము. అట్లే ఇరవై తేదీ అన్నదానం జరుగుతుంది. ఇరవై రెండో తేదీ అమ్మవారు ఊరేగింపు ఉంటుంది. అమ్మవారు ఊరేగింపు రోజు అన్నదానం తెల్లారి నుంచి సాయంత్రం వరకు అన్నదానం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఓంసతి మాల వేసుకునే వాళ్ళు, గంటా ఊరు ప్రజలు, చుట్టుపక్కల ఉండే ప్రజలు, భక్తులు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఊరేగింపుని కలుసుకోవాల్సిందిగా ఆలయ కమిటీ తరఫున తెలియపరుస్తున్నాము. అట్లే టూర్కి వచ్చే వాళ్ళు కొంతమంది పేషెంట్స్లు ఉన్నారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, హార్ట్ పేషెంట్లు ఉన్నారు. వీళ్ళందరూ కంపల్సరీ వాళ్ళ మెడిసిన్ ఎత్తుకొని టూర్కు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్తే, మా దగ్గర బలిజిపల్లి. మేము ఇరవై మూడు మంది మాలేసినాము. గంటా ఊరు మురుగన్ స్వామి దగ్గరికి వచ్చినాం. మాకు బస్సు కోసం అడిగేదానికి సాయం చేస్తామని చెప్పినారు. మా ఎట్ట పేదలకంతా ఆ స్వామి సహాయం ఉండి తొడుక్కొని పోయి అమ్మవారిని దర్శనం చేపించుకొని తొడుక్కొని వస్తా అన్నాడు. ఆ స్వామి ఆ స్వామి బిడ్డలు లక్ష్యంగా ఉండాల. Thanks స్వామి.
ఒక ఇది ఉండాలి.